లోపల కవర్, లోపల కవర్ చేయండి.
మేడం మార్నింగ్.
చూడాలి కదా మన పేషెంట్స్ మనం మరి.
వీళ్ళందరినీ డెడికేటెడ్గా ఒక దగ్గర పెడితే కన్వీనియంట్ అని వీళ్ళందరినీ పైన వాటర్
పిల్లలు కూడా భయపడకుండా ఉంటారు.
టోటల్గా థర్టీ సెవెన్. ఈ థర్టీ సెవెన్లో పిల్లలు థర్టీ ఉన్నారు.
పెడుతున్నారు కదా, ఏదైనా ఇబ్బంది ఉంటే చెప్పండి, ఏమీ భయపడకండి, ఏమీ అవ్వదు, ధైర్యంగా ఉండండి, అందరూ ధైర్యంగా ఉండండి, ఏమీ అవ్వదు, చూసుకుంటాం. మొత్తం డాక్టర్లు చక్కగా చూసుకుంటాం. అవసరం మేము
Sir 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 sir
భయపడద్దు, ఏం కాదు, అంత బాగా తొందర వచ్చేస్తుంది.
సారీ నేను చూడలేదు.
హెపటైటిస్ ఏ అంటే.
ఓకే, కొత్తగా ఇంకా స్టార్ట్ చేస్తాం.
వాడతారు మేడం. బేసిక్గా వీళ్ళందరికీ సపోర్టివ్ ట్రీట్మెంట్ మొదలు. సో that is what, అంటే యాంటీవైరల్స్ అలా ఏం
వాళ్ళ పిల్లల ప్రతి జాగ్రత్త, పిల్లలు ఎందుకంటే చాలా జాగ్రత్త పిల్లలు అక్కడెక్కడి నుంచి.
లైట్ అదా
నువ్వు తల్లి
నేను ఆపేస్తాను ఫ్లాష్.
సరిపోతుంది ఫ్లాష్ ఆపేస్తే.
నీ లైటింగ్ బాగా.
అవునా? స్టేటస్లు బాగుంటాయండి అవి.
నేనేం పెట్టాను?
బాగుందన్నయ్య, బాగుంది ఫ్రేమ్. సార్ మొబైల్ లైట్ బాగా పనిచేసినప్పుడు వాడేవాడిని కాదు ఏబిఎన్.
ఏం చదువుతున్నావు? నువ్వు టెన్త్. ఏమ్మా ఇప్పుడు జాండీస్ జాగ్రత్తలు అదే మైల్డ్గా లైట్ పర్లేదు, ధైర్యం పడతాము పెట్టుకోవాలి, ఓకేనా?
నాన్న అటు తిరగరా, చిన్న అటు తిరగడానికి అవుద్దమ్మా నీకు? నా నీ వైపు రావట్లేదు.
మీరు కొంచెం చూసుకొని చేయండి. నీ పేరేం పేరు తల్లి? బాగానే ఉందా ఇప్పుడు నీకు? నువ్వమ్మా పర్లేదు, బాగానే ఉన్నా.
ఈ ప్రసాద్ గారు టీవీ నైన్కి వెళ్ళినా మారలేదు, ఎన్టీవీకి వెళ్ళినా మారలేదు.
అందరికీ నమస్కారం. కేజీహెచ్కి మనకి కురుపాంలో ఉన్నటువంటి గురుకుల స్కూల్ నుంచి కొంతమంది అమ్మాయిల్ని, అంటే ముప్పై ఏడు మంది బాలికల్ని తీసుకొచ్చి ఇక్కడ జాయిన్ చేయడం జరిగింది. అందరికీ మ్యాక్సిమం కూడా అందరికీ జాండీసే ఉంది, ఫీవర్ జాండీస్. అంటే ఇది ఆల్మోస్ట్ ఆల్ ఒక పది పదిహేను రోజుల నుంచి పిల్లలకి ఒకరికొకరికి ఒకరికొకరు రావటం, అవి స్ప్రెడ్ అవ్వడం కూడా జరిగింది. మీకు అందరికీ తెలుసు జాండీస్ అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్నపిల్లలు బహుశా ఆ టాయిలెట్ ద్వారా కానీ వాటర్ ద్వారా కానీ, అంటే ఒకరు ఒకరు తినేది ఇంకొకరు తింటారు పిల్లలు, మీకు అందరికీ తెలిసిందే. ఇది జరగడం వల్ల కొంచెం ఇబ్బంది పడ్డాం. ప్రజెంట్ అయితే ఈ రోజుకి as of now one twenty nine members టోటల్గా ఎఫెక్ట్ అయ్యారు.
అయితే ఇక్కడ థర్టీ సెవెన్ మెంబర్స్ ఉన్నారు, మిగిలినందరూ పార్వతీపురంలో ఉన్నారు. అయితే ఎవరిది డేంజర్ సిచ్యుయేషన్ ఎవరికీ లేదు, అందరూ ట్రీట్మెంట్ చేస్తూనే ఉన్నారు. ఇక్కడైతే కేజీహెచ్లో చాలా చక్కగా పిల్లలందరికీ ట్రీట్మెంట్ అవుతుంది. వాళ్ళ పేరెంట్స్ కూడా ఇక్కడ ఫుడ్ పెడుతున్నాము. అయితే పిల్లలందరికీ కూడా హెపటైటిస్ ఏ ప్రాబ్లం కూడా కొంతమందికి ఉంది. దానివల్ల కూడా పిల్లలు చాలా వీక్ అవ్వడం అది ఇబ్బంది అవుతుంది. ఇది జాండీస్ ఫీవర్ తగ్గినంత వాళ్ళకు ఆ వ్యాక్సిన్ కూడా వేసి పంపించడానికి అన్ని రకాలుగా ప్రభుత్వం ఏర్పాట్లు చేయడం కూడా జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే ఎవరికి ఒక్కరికి బాగులేకపోయినా ప్రభుత్వం వెంటనే స్పందించడం, వాళ్ళని వెంటనే హాస్పిటల్లో జాయిన్ చేయటం, తగిన జాగ్రత్తలు తీసుకోవడం, ఆ పేరెంట్స్ని పిలిపించడం, ఈ జాగ్రత్తలు అయితే మాత్రం మేము ఖచ్చితంగా తీసుకుంటున్నాం. ఎందుకంటే మీరందరూ చూస్తున్న సోదరులు ఎక్కడైనా ఏదైనా ఇబ్బంది ఉంటే ముందు మాకే మీరు ఫోన్ చేస్తారు ఖచ్చితంగా. ఎందుకంటే మేము మీకు ఫోన్కి అంత అవైలబుల్గా ఉంటాం కాబట్టి చెప్తారు. వెంటనే మేము కూడా ఆ జాగ్రత్తలన్నీ తీసుకుంటున్నాం. పిల్లలందరూ క్షేమంగా ఉన్నారు, ఇంకా క్షేమంగానే ఉంటారు ఖచ్చితంగా. ఎక్కడైనా వాటర్ ప్రాబ్లం ఉన్నా ఏదన్నా చేస్తాం. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ మీకు అందరికీ తెలిసిన విషయమే, సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు. వాళ్ళకి టాయిలెట్స్ కొంచెం అంటే ఒక థర్టీ దాటి ఉన్నాయి టాయిలెట్స్, ఇబ్బంది అవుతుందని అర్జెంటుగా నిన్ననే మేము ఇంకొక ఫార్టీ టాయిలెట్స్ కూడా మొదలు పెట్టాం ఆ స్కూల్లో, ఒకవేళ టాయిలెట్ వల్ల ఏమన్నా ప్రాబ్లం ఉందేమో అని. కాబట్టి ఒక థౌజండ్ వరకు టాయిలెట్ శాంక్షన్ చేయడం జరిగింది. వన్ వీక్ అయింది, అంటే దసరా హాలిడేస్లోనే శాంక్షన్ చేశాం. కానీ హాలిడేస్లో కట్టడం కుదరలేదు. ఇప్పుడు అన్ని హాస్టల్స్ కూడా ఈ టాయిలెట్స్ కూడా అవుతున్నాయి. అక్కడ ఉన్నటువంటి ఏఎన్ఎంస్ కూడా, ఎందుకంటే చాలా మంది ఏఎన్ఎంస్ లేరు ఏఎన్ఎంస్ లేరు అని ఒకటే, అంటే ఇట్లాంటి ఏదైనా ఒక సిచ్యువేషన్ జరిగితే అయ్యో పిల్లలు ఇలా జరిగింది అన్నం కాకుండా కొంతమంది ప్రతిపక్ష నేతలు ఎలా అంటే అక్కడ ఏఎన్ఎం లేరు అందుకే ఎలా ఉన్నారు అంటే ఏఎన్ఎంలు వేయలేదు. ఏఎన్ఎంలు అన్ని హాస్టల్స్ కి వేసాం, అన్ని హాస్టల్స్ లో ఏఎన్ఎంస్ ఉన్నారు. ఏఎన్ఎం ఉన్నా ఒకసారి జ్వరం వచ్చి జాండీస్ వచ్చాక ఏఎన్ఎం ఎంతవరకు చేయగలుగుతారు అంతవరకే చేయగలుగుతారు. ఆ తర్వాత హాస్పిటల్ తీసుకెళ్లి జాయిన్ చేయాలి. అంటే కష్ట సమయాల్లో కూడా మమ్మల్ని విమర్శించడమే పనిగా పెట్టుకున్న వాళ్ళకి నేను సమాధానం చెప్పదలుచుకోలేదు. కానీ పిల్లలంటే గిరిజన బిడ్డలంటే మా బిడ్డలు, దానిలో ఎటువంటి తేడా లేదు. ఎందుకంటే మా బిడ్డలకి ఎలాంటి భోజనం పెడుతున్నామో వాళ్ళకి అట్లాంటి భోజనం పెట్టాలనే ఈరోజు సన్న బియ్యంతో భోజనం పెట్టడం కూడా జరుగుతుంది. అలాగే అందరికీ ఆర్ఓ ప్లాంట్స్ ఇచ్చాం. ప్రతి పిల్లలకు కూడా యూనిఫామ్ కానీ బుక్స్ కానీ షూలు కానీ ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు. మీకు అందరికీ తెలుసు, మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పదిహేను నెలల్లోనే అందరికీ బుక్స్ పెట్టుకోవడానికి ఒక బాక్సులు కానీ దుప్పట్లు కానీ కంచాలు కానీ గ్లాసులు కానీ ఇవన్నీ కూడా ఈ పదిహేను నెలల్లో ఇచ్చాం. గత ఐదు సంవత్సరాలుగా సింగిల్ ప్లేట్ కూడా ఇవ్వలేదు ఎవరు. మేము ఇవన్నీ చేసుకుంటూ వెళ్తున్నాం. అయితే మీకు అందరికీ కూడా తెలుసు, అరకు పార్లమెంట్లో రెండు జిల్లాలున్నాయి, మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా. వర్షాలు పడగానే వెదర్ మారిన వెంటనే మాకు జ్వరాలు రావడం అనేది అది ఆనవాయితీ అయిపోతుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ నాకు కూడా కొంచెం జ్వరం ఈ అన్ని, అంటే అక్కడ వెదర్ చేంజ్ అవ్వగానే మేబీ బ్యాక్టీరియా అవ్వచ్చు, ఏదవ్వచ్చు, అందరికీ ఫీవర్స్ అది ఎక్కువగా వస్తున్నాయి. అవి రాకుండా చెయ్యాలనే ఉద్దేశంతోనే మనం అన్ని దోమతెరలు వాడడం కానీ, పౌడర్ జల్లటం కానీ ఇవన్నీ చేసుకుంటూ వెళ్తున్నాం. కానీ దసరాకి పిల్లలు ఇరవై రెండో తేదీని వెళ్లి నాలుగో తేదీని వచ్చి స్కూల్లో వస్తున్నారు. అంటే పిల్లలు ఇంటి దగ్గర ఏం వాటర్ తాగుతున్నారు, ఏం చేస్తున్నారు, అందులో మీకు అందరికీ తెలుసు గిరిశిఖర గ్రామాల్లో ఉన్న పిల్లలంటే అక్కడ రకరకాల వాటర్ కూడా తాగుండొచ్చు. కాబట్టి కొన్ని ఆ ప్రాబ్లం కూడా కొద్దిగా ఉంది. కాబట్టి ఎప్పుడు కూడా సమ్మర్ హాలిడేస్ వచ్చిన తర్వాత, దసరా హాలిడేస్ నుంచి వచ్చిన తర్వాత, పండగ ఏదైనా సంక్రాంతి సెలవు వచ్చిన వెంటనే పిల్లలకు కొంచెం సిక్ అవుతూ ఉంటారు. ఈసారి కొంచెం పెద్ద సంఖ్యలో మనకు కనిపించింది అది. అందుకే చాలా బాధపడుతున్నాం. మార్నింగ్ సీఎం గారికి కూడా అంతా బ్రీఫ్ చేసి చెప్పడం కూడా జరిగింది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా పిల్లలందరినీ క్షేమంగా చూసుకుంటాం, పిల్లలందరికీ మంచి మందులు అందించడం, పిల్లల్ని క్షేమంగా ఆరోగ్యంగా నవ్వుతూ మళ్ళీ వాళ్ళ ఇంటికి పంపించేదాకా బాధ్యత మేము తీసుకుంటాం. ఇక్కడ డాక్టర్లు కూడా చాలా చక్కగా చూస్తున్నారు. ఆ విషయం కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే మళ్ళీ మీరు ఎలాగో అడుగుతారని ముందే చెప్పేస్తున్నాను. అనంతపురంలో ఒక ఇష్యూ జరిగింది. అది ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్లో నా డిపార్ట్మెంటే కాబట్టి అక్కడ ఇష్యూ ఒకటి జరిగింది. ఒకటి ఇంకోటి ప్రజెంట్ చేశారు. యాక్చువల్గా యాక్చువల్గా అంటే అది విషయం మీకు క్లియర్గా చెప్పాలి. ఒక మదర్ ఒక బేబీని బర్త్ ఇచ్చిన తర్వాత ఆమె బేబీని వదిలేసి వెళ్ళిపోయారు. ఆమె కూడా బహుశా నాకు తెలిసి చిన్న వయసు అయి ఉండొచ్చు మేబీ. బేబీ మాత్రం వన్ పాయింట్ సిక్స్ కిలోస్తో బేబీని అక్కడ పెట్టేసి వెళ్ళిపోయారు. ఆ బేబీని తీసుకొచ్చి ఇప్పుడు థర్టీ ఫైవ్ డేస్ నుండి మా దగ్గర ఉంచుతున్నాం. వన్ పాయింట్ సిక్స్ కిలోస్ అంటే ఇప్పటికి టూ కిలోస్ వరకు వచ్చింది ఆ బేబీ. బేబీ వచ్చిన తర్వాత బేబీకి హార్ట్ ప్రాబ్లం వచ్చింది. హాస్పిటల్ తీసుకెళ్లడం కూడా జరిగింది. హాస్పిటల్లో జాయిన్ చేశారు. డాక్టర్ వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేశారు. అంత లెస్ వెయిట్ తో ఉన్న బేబీ సంగతి అంటే మన నా నోటితో నేను చెప్పలేను, ఒక తల్లిగా కొంచెం ఇబ్బంది పడి ఆ బేబీ చనిపోవడం జరిగింది. కాబట్టి దానికి దాని మీద కూడా పూర్తి ఎంక్వైరీ కూడా చేస్తున్నాం. ఎక్కడైనా ఏదైనా ఇబ్బంది ఉంటే దాన్ని ఖచ్చితంగా, ఎందుకంటే విషయం అయితే క్లారిటీగా నేను రిపోర్ట్ కూడా తెప్పించుకున్నాను. అయినా ఫర్దర్ గా కూడా ఎంక్వైరీ చేయమని ఈ రోజే మా సెక్రటరీ గారిని అక్కడ పంపించడం కూడా జరిగింది, వెళ్లారు. అలాగే ఇక్కడ కూడా అక్కడ పరిస్థితి ఆ విధంగా ఉంది. ఇక్కడ కూడా ఈ ట్రైబల్ వెల్ఫేర్ లో కూడా ఎక్కడైనా పిల్లలకి హాస్టల్లో ఫీవర్స్ వచ్చినా, ఎక్కడ ఏదైనా ప్రాబ్లం వచ్చినా వెంటనే స్పందిస్తున్నాం. మా అధికారులు కూడా వెంటనే స్పందిస్తున్నారు. పిల్లలు తాలూకా ఆరోగ్యం గాని వాళ్ళ తాలూకా చదువు గాని ప్రతిదీ మాకు ముఖ్యమే. కాబట్టి జాగ్రత్తగా ఉంటాం, పిల్లలు జాగ్రత్తగా చూసుకుంటాం. దానిలో ఎటువంటి కూడా ముఖ్యమంత్రి గారు మాకు పూర్తి ఆదేశాలు, ఇవ్వటం మేము కూడా, ఎందుకంటే మొదటి నుంచి మీ అందరికీ తెలుసు పిల్లలు ఎంత జాగ్రత్తగా చూడాలి. ఎక్కడ ఎక్కడ కూడా టీచర్ లేకపోవడం కానీ, వార్డెన్ లేకపోవడం కానీ, ఏఎన్ఎం లేకపోవడం కానీ, మందులు లేకపోవడం కానీ అనే సమస్య ఎక్కడ లేదు. భోజనం కూడా మంచి భోజనం వెళ్తుంది. కాబట్టి కొంతమంది పిల్లలు సికిల్ సెల్ ఎనీమియాతో కూడా బాధపడుతుంది. ఆ పాపకి ఫోర్ పాయింట్ ఫైవ్ ఉంది బ్లడ్. అంటే ఆ అమ్మాయికి పాప బ్లడ్ ఎక్కించాలి. అమ్మాయి ఇప్పుడు ఐసీయూలో ఉంది పాప. అంటే అట్లాంటి ఇష్యూస్ కూడా ఉన్నాయి కాబట్టి పిల్లలందరినీ జాగ్రత్తగా పంపించే వరకు మేము ఇక్కడ అన్ని జాగ్రత్తలు తీసుకుంటామని మీకు తెలియజేస్తాం.